Rishi Vasu milk shake prepare చేసుకుని తాగుతూ ఉంటారు కదా, అంతలో వినయ్ కూడా వస్తాడు. హాయ్ బావా అని అంటాడు వినయ్. వినయ్ అయిపోయిందా కాలేజ్, వచ్చేసావా? రా రా కూర్చో, నీకు కూడా మిల్క్ షేక్ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టా, తీసుకొచ్చుకో అని అంటాడు రిషి. సరే బావా అని వినయ్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి మిల్క్ షేక్ తెచ్చుకుని తాగుతూ కూర్చుంటాడు. ఏంటి వినయ్, ఫస్ట్ డే కదా, ఎలా ఉంది కాలేజ్ అని అంటాడు రిషి. ఏంటి బావా చాలా బోరింగ్గా ఉంది అని అంటాడు వినయ్. అదేంట్రా అలా అంటావు, బోరింగ్ ఏంటి అని అంటాడు రిషి. లేకపోతే ఏంటి బావా, గర్ల్స్ కనీసం ఒక 10 మెంబర్స్ కూడా లేరనుకో అని అంటాడు వినయ్. వసు కోపంగా చూస్తూ ఉంటుంది వినయ్ వంక. ఇంకా రిషి వసుని చూసి నవ్వుతూ, అంటే అబ్బాయిలు ఎక్కువగా ఉన్నారు అంటావు అని అంటాడు రిషి. అవును బావగారు, అబ్బాయిలే ఎక్కువగా ఉన్నారు, అమ్మాయిలు చాలా తక్కువగా ఉన్నారు అని అంటాడు వినయ్. రే నీకు అమ్మాయిలతో ఏం పనిరా, నువ్వు వెళ్ళేది కాలేజ్కి చదువుకోవడానికి, క్లాసులు విన్నావా, లెక్చరర్స్ చెప్పే నోట్ చేసుకున్నావా, సైలెంట్గా ఇంటికి వచ్చావా, ఇవే ఉండాలి. అంతేగాని అబ్బాయిలు అంతమంది ఉన్నారు, అమ్మాయిలు ఇంతమంది ఉన్నారు అని అవన్నీ నీకెందుకురా అని అంటుంది వసు. అదేంటక్క అలా అంటావు, మన క్లాస్ గురించి మనకు తెలియాలి కదా, అబ్బాయిలు ఎంతమంది ఉన్నారు, అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళలో మన ఫ్రెండ్స్ ఎవరవుతారు, ఇవన్నీ ఒక అంచనాకు రావాలి కదా అని అంటాడు వినయ్. నీ అంచనాలేమో కానీ ఫస్ట్ మా అంచనాలు తారుమారవకుండా చూడు, అదే మాకు సంతోషం అని అంటుంది వసు. దానిలో నువ్వు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు, నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాను అన్నీ, కావాలంటే కాలేజ్ ఫస్ట్ కూడా నేనే వస్తాను, చూస్తూ ఉండు అని అంటాడు వినయ్. అబ్బో చూద్దాంలే ఎంత మాత్రం వెలగబెడతావో అని అంటుంది వసు. చూస్తూ ఉండు, నేనేం నీ లెక్క కాదు, ఏకసందాగ్రహిణి, ఒకసారి చదివితే అలా గుర్తుండిపోద్ది తెలుసా. నేను కాలేజ్ ఫస్ట్ వస్తాను, యూనివర్సిటీ ఫస్ట్ కూడా వస్తాను, ఛాలెంజా అని అంటాడు వినయ్. కాలేజ్ ఫస్ట్ వద్దు, యూనివర్సిటీ ఫస్ట్ వద్దు, ముందు పాస్ అవ్వు చాలు అని అంటుంది వసు. రిషి నవ్వుతూ ఉంటాడు. చూడండి బావగారు నన్ను ఎలా తీసి పారేస్తుందో మా అక్క అని అంటాడు వినయ్. నేనేమన్నాను సార్, ఉన్నమాటేగా అన్నాను, ఫస్ట్ పాస్ అవి చూపించమన్నాను, వీడేమో కాలేజ్ ఫస్ట్ యూనివర్సిటీ ఫస్ట్ వరకు వెళ్తున్నాడు, అంత అవసరం లేదంటున్నాను అని అంటుంది వసు. ఇంకా మీ ఇద్దరు గొడవ ఆపుతారా అని అంటాడు రిషి. చెప్పు వినయ్, కాలేజ్ ఎలా ఉంది, లెక్చరర్స్ ఎలా ఉన్నారు, స్టూడెంట్స్ ఎలా ఉన్నారు, అందరూ బాగా మాట్లాడుతున్నారా, ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా అని అడుగుతూ ఉంటాడు రిషి. లెక్చరర్స్ ఫ్రెండ్లీగా మాట్లాడుతున్నారా, స్టూడెంట్స్ అందరూ కోఆపరేటివ్గా ఉంటున్నారా అని అంటాడు రిషి. పర్వాలేదు బావగారు, ఫస్ట్ డేనే కదా, అందరూ బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది, ఉండే కొద్దీ తెలుస్తుంది ఎలా ఉంటారో ఏంటో అన్నది అని అంటాడు వినయ్. రే అసలు విషయం అడగడం మర్చిపోయాను, ఎవరైనా కాలేజ్లో ర్యాగింగ్ చేస్తున్నారా అని అంటుంది వస్తారా.
అదేంటక్క అలా అడిగావు అని అంటాడు వినయ్. అవునరా, కాలేజెస్ ఉంటే కామన్గా సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తూ ఉంటారు కదా, అందుకే అడిగాను. నేను కూడా డిబిఎస్టీ కాలేజ్లో ఫస్ట్ టైం జాయిన్ అయినప్పుడు నన్ను కూడా మా క్లాస్ వాళ్ళు ర్యాగింగ్ చేశారు. అలాగే నిన్ను కూడా ఎవరైనా ర్యాగింగ్ చేశారేమో అని అడుగుతున్నాను. ఒకవేళ అలా చేస్తే కనుక నువ్వు మనసులో దాచుకోకుండా చెప్పరా, మేము మేనేజ్మెంట్ వాళ్ళతో మాట్లాడతాము అని అంటుంది వస్తారా. అవును వినయ్, ఈ ర్యాగింగ్స్ వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. వాళ్ళు మనసులో భారాన్ని మోయలేక, ఎవరికి చెప్పుకోలేక, పేరెంట్స్కి చెప్తే ఏమంటారో, చదువు మానిపించేస్తారు అనే భయంతో పేరెంట్స్కి చెప్పుకోలేక, మేనేజ్మెంట్తో చెప్తే మేనేజ్మెంట్ సపోర్ట్ చేస్తారో సపోర్ట్ చేయరో, వాళ్ళు సీనియర్స్ వీళ్ళు జూనియర్స్, సీనియర్స్కే సపోర్ట్ చేస్తారేమో జూనియర్స్కి సపోర్ట్ చేయరేమో అనే భయంతో కూడా వాళ్ళల్లో వాళ్ళే సతమతమవుతూ చాలా ఒత్తిడికి లోనై ఆ మానసిక సంఘర్షణని భరించలేక, ఎవరికీ చెప్పుకోలేక, పోరాడాలనే తెగువ ధైర్యం ఉన్న ఏదో ఒక మూలన భయం వెంటాడుతూ వాళ్ళని ముందడుగు వేయనివ్వదు. అలాంటప్పుడే ధైర్యం కోల్పోతారు. ధైర్యం కోల్పోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియక, ఏం చేయాలో తెలియక అసహనానికి గురై ఆత్మహత్యలు చేసుకుంటారు. అలా చాలామంది విద్యార్థులు ర్యాగింగ్ బారిన పడి వాళ్ళ జీవితాల్ని కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. ఈ జనరేషన్లో కూడా యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ వచ్చినా సరే అక్కడక్కడ కొన్ని కాలేజెస్లో ర్యాగింగ్లు జరుగుతూనే ఉంటున్నాయి. ర్యాగింగ్ అనేది సరదాగా ఉండాలి. ఒకరినొకరు పరిచయం చేసుకుని సీనియర్స్ జూనియర్స్కి మేమున్నాము అని ధైర్యాన్ని చెప్పే విధంగా ఉండాలి. కానీ అలా ఉండకుండా చాలా అసహ్యంగా, చాలా నీచంగా ప్రవర్తిస్తూ సీనియర్స్ జూనియర్స్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ధోరణి మారాలి. ఇంకా చాలా చోట్ల ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ప్రతి కాలేజ్లో కూడా యాంటీ ర్యాగింగ్ సిస్టమ్ని తీసుకురావాలి. జూనియర్స్ భయం లేకుండా, బెరుకు లేకుండా ధైర్యంగా స్వేచ్ఛగా ఉండగలగాలి. అప్పుడే కాలేజ్కి వెళ్తున్న విద్యార్థులు, పంపిస్తున్న తల్లిదండ్రులు ఇద్దరు కూడా ధైర్యంగా ఉండగలరు అని అంటుంది వస్తారా. చాలా బాగా చెప్పావు వసు, నువ్వు చెప్పింది కరెక్టే. నీకు ఇలాంటి ఇబ్బందులు ఏమైనా ఏర్పడితే ముందుగానే చెప్పరా అని అంటాడు రిషి వినయ్తో. బావగారు, మీరు చెప్పినట్టే అక్క చెప్పినట్టే ఈరోజు ఫస్ట్ డే కదా, చిన్నపాటి ర్యాగింగ్ జరిగింది. కానీ ఇక ముందు ఎలా ఉంటుందో చూసి అప్పుడు చెప్తాను బావగారు, చిన్నదే కదా అని వదిలేశాను అని అంటాడు వినయ్. ముందు చిన్నదే అని వదిలేస్తే తర్వాత పెద్దదిగా మారుతుంది. మొగ్గలోనే సమస్యని తుంచిపడేయాలి. నేను వచ్చి మాట్లాడతాను రేపు అని అంటాడు రిషి. లేదు బావగారు, ఒక్కరోజుకే నేను కంప్లైంట్ చేసినట్టు మీరు వచ్చి మాట్లాడితే వాళ్ళందరూ నన్ను నా పైన పగ పెట్టుకునే అవకాశం ఉందేమో, అందుకే ఆలోచిస్తున్నాను. అప్పుడే వద్దులే బావగారు, తర్వాత వాళ్ళు ఇంకా శృతి మించితే అప్పుడు మీరు వచ్చి డైరెక్ట్గా మాట్లాడదురు. కానీ వాళ్ళు అడిగిన దానికి నేనేం ఊరుకోలేదు బావగారు, నేను కూడా ధీటుగా సరైన సమాధానాలే చెప్పాను.
కానీ సీనియర్స్ అని వాళ్ళకి కొంచెం ఈగో ఉంటుంది కదా, ఆ ఈగో హర్ట్ అయినట్టుంది, అందుకే కొంచెం బాగా ఏడిపించారు. పర్వాలేదు బావగారు, ఫస్ట్ డేనే కదా, ఇక ముందు అలా వాళ్ళు అలానే చేస్తే అప్పుడు చెప్తాను మీకు, అప్పుడు మీరే వచ్చి మేనేజ్మెంట్తో మాట్లాడదు కానీ అని అంటాడు వినయ్. అలా అని నువ్వు ఊరుకోవద్దురా, వాళ్ళకి ధీటైన సమాధానాలు చెప్పాలి అని అంటుంది వసుధార. అక్క నేనెవరిని, వసుధార తమ్ముణ్ణి. వసుధార తమ్ముడంటే ఎలా ఉంటాడు? వసుధారాన్ని చూస్తే వసుధారాని తమ్ముణ్ణి చూడవసరం లేదు కదా అని అంటాడు వినయ్ నవ్వుతూ. సరే సరేరా ఫ్రెష్ అయ్యిరా అని అంటుంది వసు. సరే అక్క అని వినయ్ ఫ్రెష్ అవడానికి రూమ్లోకి వెళ్ళిపోతాడు. వాడి పైన ప్రేమ లేనట్టు అన్ని విషయాల్లోనూ గొడవ పడుతూ ఉంటావు, మళ్ళీ వాడికి ఏమన్నా అవుతుందేమో అని ముందు జాగ్రత్తగానే అన్ని విషయాలను తెలుసుకుని అన్నీ ఆరాలు తీస్తూ ఉంటావు అని అంటాడు రిషి వసుతో. సార్ చిన్నప్పుడు కూడా వాడు బాగా నన్ను ఆట పట్టించేవాడు సార్, అందుకే నేను కూడా వాడిని ఎప్పుడూ ఆట పట్టిస్తూనే ఉంటాను. అలా అని ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంటుంది, కానీ దానికన్నా ఎక్కువ గొడవ పడుతూనే ఉంటాము అని అంటుంది వసు. మీ అక్క తమ్ముళ్ళ గొడవలు నాకు అసలు అర్థం కావమ్మా, ఎప్పుడు గొడవ పడతారో తెలీదు, ఎప్పుడు ప్రేమగా ఉంటారో తెలీదు, ఎప్పుడు మంచిగా మాట్లాడుకుంటారో తెలీదు. వామ్మో మీ ఇద్దరిని భరించడం నా వల్ల కాదు అని అంటాడు రిషి నవ్వుతూ. పొండి సార్, మీరు కూడా నన్ను ఆట పట్టిస్తున్నారా అని అంటుంది వసు. అంతలో హాస్పిటల్ నుంచి జగతి మహేంద్ర ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. అమ్మా అని అంటాడు రిషి. అత్తయ్య అప్పుడే వచ్చేసారేంటి అని అంటుంది వసు. ఏంటమ్మా వచ్చేసారు, ఏంజిల్ని డిశ్చార్జ్ చేసేసారా అని అంటాడు రిషి. అవును నాన్న అని అంటుంది జగతి. అదేంటమ్మా అప్పుడే డిశ్చార్జ్ చేయడం ఏంటి అని అంటాడు రిషి. అవునత్తయ్య, ఇంత తొందరగా డిశ్చార్జ్ చేసేసారా ఏంజిల్ని అని అడుగుతుంది వసు. ఏంజిల్కి హాస్పిటల్లో ఉండడం అస్సలు ఇష్టం లేదు, ఇంటికి వెళ్ళిపోదామని ఒకటే గొడవ చేస్తుంది. ఇంకా డాక్టర్ గారిని అడిగితే 24 అవర్స్ అబ్జర్వేషన్లో ఉంచాం కాబట్టి నార్మల్గానే ఉన్నారు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు అని డిశ్చార్జ్ చేసేసారు. తోడుగా ఒక నర్స్ని ఇంటి దగ్గరే అరేంజ్ చేశారు. అవునా, ఇప్పుడు ఏంజిల్ వాళ్ళు ఎక్కడున్నారు, వరంగల్ వెళ్ళిపోయారా అని అంటాడు రిషి. లేదు నాన్న, అనుపమ ఆంటీ వాళ్ళ ఫ్లాట్లో షిఫ్ట్ అయ్యారు, అక్కడే ఉన్నారు అందరూ అని అంటుంది జగతి. అనుపమ మేడం ఫ్లాట్లో అంటే పక్కనే కదా, మనం ఎప్పుడైనా వెళ్ళొచ్చు చూడ్డానికి అని అంటుంది వసు. అవును వసు, అనుపమ ఫ్లాట్లో ఏంజిల్కి బేబీకి కంఫర్టబుల్గా ఉండేలా అన్నీ అరేంజ్ చేసి మేము ఇంటికి వచ్చాము అని అంటుంది జగతి. అయితే కొన్ని రోజులు ఏంజిల్ గౌతమ్ గారు ఇక్కడే ఉంటారనమాట అని అంటుంది వసు. అవును వసు అని అంటుంది జగతి. అయితే నేను గౌతమ్ రెగ్యులర్గా కలుసుకోవచ్చు అనమాట అని నవ్వుతూ ఉంటాడు రిషి. అవునరా కలుసుకోవచ్చు అని గుమ్మంలో నుండి ఎంట్రీ ఇస్తాడు గౌతమ్. రిషి గౌతమ్ని చూసి, రే నీ గురించి మాట్లాడుకుంటున్నామో లేదో అప్పుడే ప్రత్యక్షమయ్యావేంట్రా అని నవ్వుతాడు రిషి. మరి లేకపోతే ఏంట్రా, నువ్వు తలుచుకున్నావు కాబట్టి నేను ప్రత్యక్షమయ్యాను అని అంటాడు గౌతమ్ నవ్వుతూ.
సరే మీరు మాట్లాడుకుంటూ ఉండండి, మేము ఫ్రెష్ అయ్యి వస్తామని జగతి మహేంద్ర రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా గౌతమ్ రిషి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ సార్, రిషి సార్ మీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, కాఫీ తీసుకొస్తాను అని అంటుంది వసు. ఏ వసు, నేను ఇప్పుడే తాగొచ్చాను, కాఫీ అలాంటివేమొద్దు, ప్లీజ్ నువ్వు కూడా కూర్చో అని అంటాడు గౌతమ్. పర్లేదు సార్ తీసుకొస్తాను అని అంటుంది వసు. వస్తారా? వద్దని చెప్తున్నాను కదా, అనుపమ అంటే ఇప్పుడే కాఫీ ఇచ్చింది, కాఫీ తాగే ఇటొచ్చాను అని అంటాడు గౌతమ్. ఇంకా వసు కూడా కూర్చుంటుంది. అలా సరదాగా రిషి, గౌతమ్, వసు ముగ్గురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thanks for watching. Bye bye.